అందరికీ నమస్తే, welcome to our channel Abhiruchi Vantalu. ఫంక్షన్లో చికెన్ తినేటప్పుడు గ్రేవీగా చాలా బాగుంది అనుకుంటాం కదండి. మనం కూడా ఇంట్లో చికెన్ కర్రీని అలాగే గ్రేవీలా ఉండేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శుభ్రం చేసుకున్న ఒక కేజీ చికెన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఇవన్నీ చికెన్కు పట్టేలాగా చికెన్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్స్ని, రెండు టమాటాలను, నాలుగు పచ్చిమిర్చిని, ఐదు జీడిపప్పు పలుకులను, చిన్న కొబ్బరి ముక్కను వేసుకొని మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం పట్టించిన చికెన్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చికెన్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చికెన్ పీస్ కొద్దిగా గట్టిపడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇందులో గ్రేవీ కోసం మూడు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుందాం. పెరుగు వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇందులో పెరుగు వేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసే వేసుకోండి. దీన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుతూ రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్ని గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకుందాం. ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత కర్రీకి సరిపడేంత వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు చికెన్ ఉడికించిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ చికెన్ మసాలాను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
గ్రేవీ దగ్గర పడిందండి. చికెను కూడా బాగా ఉడికింది. దీన్ని ఒకసారి కలుపుకొని కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, ఫంక్షన్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకున్నామో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.